Tollywood hero god of masses Balayya, director Bobby Kolli దర్శకత్వంలో వచ్చినటువంటి మూవీ డాకు మహారాజ్. ఈ మూవీలో బాలయ్య సరసన జోడీగా ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించింది. సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ సినిమా కోసం అభిమానులు కూడా ఒక రేంజ్లో ఎదురు చూశారు. ఇలా ఫైనల్గా అంచనాలు అందుకున్న ఈ సినిమాని నెమ్మదిగా తెలుగుతో సహా ఇతర భాషల్లో రిలీజ్కి తీసుకువస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో ప్రస్తుతం రిలీజ్ అయిన మూవీ బాక్సాఫీస్ని షేక్ చేసేలా వసూళ్ల సునామీ క్రియేట్ చేసింది. నార్త్ స్టేట్స్లో కూడా ఈ సినిమా మంచి వసూళ్లు తీసుకువచ్చింది. హిందీలో ఈ జనవరి 24 నుంచి థియేటర్లో బాలయ్య సందడి మొదలైంది. అక్కడ కూడా బాలయ్య బాబు తన సత్తా చాటారు వసూళ్ల పరంగా. నార్త్లో బాలయ్య బాబు సినిమా బాగానే డిజిటల్ మాధ్యమాల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ముఖ్యంగా ఇందులో నార్త్ నటీనటులు నటించడం, అక్కడ కొంత భాగం షూటింగ్ చేయడంతో చాలామందికి ఇది ఓన్ అయింది. తొలి రోజు 2.5 కోట్లు తీసుకువచ్చింది ఈ సినిమా. రెండో రోజు 2 కోట్ల 50 లక్షలు తీసుకువచ్చింది. మూడో రోజు 2 కోట్ల 10 లక్షలు, నాలుగో రోజు 1 కోటి 25 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఇక 7 రోజులకి 36 లక్షల రూపాయల వసూళ్లు వస్తే 14 రోజులకి ఈ సినిమాకి 13 లక్షల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది ఆ రోజున. ఇక 15వ రోజు 12 లక్షల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది హిందీ మార్కెట్లో. హిందీ మార్కెట్లో ముంబై సర్క్యూట్లో దాదాపు 1 కోటి 88 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఇక 11%కి ఆక్యుపెన్సీ కనిపిస్తుంది ఈ సినిమాకి. సంక్రాంతి పండుగ బాలయ్యకు బాగా కలిసి వచ్చిందని మరోసారి డాకు మహారాజ్ సినిమాతో ప్రూవ్ అయింది. మాస్ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుని సినిమా కలెక్షన్స్ ఒక రేంజ్లో తీసుకువస్తోంది. ఇక ఈ సినిమాకి గ్రాస్ వసూళ్లు చూసినట్లయితే తొలి రోజు 56 కోట్లు తీసుకువచ్చింది. రెండో రోజు 74 కోట్లు తీసుకువచ్చింది. నాలుగు రోజులకి 105 కోట్లు తీసుకువచ్చింది. 10 రోజులకి 176 కోట్లు తీసుకొచ్చిన ఈ సినిమా 13 రోజులకి 216 కోట్ల వసూళ్లు వచ్చాయి. 15 రోజులకి 231 కోట్లు, 19 రోజులకి ఈ సినిమా 247 కోట్లు తీసుకువచ్చింది. మొత్తంగా 20 రోజులకి 250 కోట్ల వసూళ్ల మార్క్ దాటింది ఈ సినిమా. ఈ సినిమా స్టోరీ దాదాపు నార్త్లో జరగడం, మూవీలో బాలీవుడ్ యాక్టర్స్ నటించడంతో నార్త్లో కూడా మంచి ఆదరణ వస్తోంది. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం డాకు మహారాజ్ హిందీలో మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది. 12% నుంచి 15% కలెక్షన్స్ అక్కడి నుంచే తీసుకువచ్చినట్టు అనలిస్టులు భావిస్తున్నారు. ఇప్పటికే 250 కోట్ల వసూళ్ల మార్క్ దాటింది ఈ సినిమా. ఈ ఏడాది ఈ సినిమా అత్యద్భుతమైన విజయం ఇవ్వడం, అలాగే బాలయ్య బాబుకి పద్మభూషణ్ అవార్డు రావడంతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు.